ఎంత ఉతికినా ఎలక తోలు తెల్లగా అవ్వదంట. మీకు తెలుసా? ఎప్పుడైనా ట్రై చేశారా? ఏంటక్కా నీకులాగా ఏమైనా మేము ఫ్రీగా కూర్చున్నామా ఏంటి ఎలక తోళ్ళు, పంది తోళ్ళు, పిల్లి తోళ్ళు తోముకుంటూ కూర్చోవడానికి? నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు కదా, చెప్పేసి ఆగుతావా ఏంటి మేము ఆగమంటే? హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. So ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఎలకతోకి ఎంత ఉతికినా తెల్లగా రాదని ఎందుకు చెప్పానంటే నా గురించే. సో నీ నేచరు నువ్వు ఎలా ఉంటే అలా ఉంటుంది, కానీ దాన్ని మార్చుకోవాలంటే ఎలా మారుతుంది చెప్పండి? ఏంటక్కో ఏదో సీరియస్గా చెప్పేస్తున్నావు. ఏం లేదండి, ఇప్పుడు నా క్యారెక్టర్ ఎలాంటిదంటే, నేను ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఒక డ్రెస్ కొనుక్కున్నాను అనుకో, దాన్ని కొనుక్కున్న వెంటనే వేసుకోవాలి వేసుకోవాలి అని ఆలోచించి వేసుకునే టైప్ కాదు. దాన్ని ఒక సంవత్సరం బీరువాలో పెట్టి, ఆ సంవత్సరం తర్వాత దానికి పంతులు గారితో ముహూర్తం పెట్టించి, దానికి గృహప్రవేశం చేసి అప్పుడు ఓపెనింగ్ చేయాలన్నమాట. అట్లుంటది మరి మనతోటి. ఓకే, నువ్వు వేసుకోవాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు కదా. లేదు లేదు, అబ్బో మళ్ళీ నేను ఇది ఒకసారి వేసేసుకున్నాను కదా, మళ్ళీ వాళ్ళు ఆ ఫంక్షన్కి వేసుకుంటే ఏమనుకుంటారో, అయ్యో ఫీల్ అయిపోతారేమో వాళ్ళు. నీ నేచర్ నీది కదా బాయ్, వాళ్ళేమనుకుంటే నీకెందుకు? అబ్బే అలా లేదు, వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళ ఫీలింగ్స్ కూడా నువ్వే ఫీల్ అయిపోవాలి, వాళ్ళు ఏమనుకోకపోయినా నువ్వు అనేసుకోవాలి. అదే కదా మరి మన ఓవర్ థింకర్స్కున్న ఓవర్ కెపాసిటీ. ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేస్తారంటారు, అలాగే ప్రాబ్లమ్స్ని కూడా ఈజీగా కనిపెట్టుకుంటారు. అట్లుంటది మరి ఓవర్.